హాయ్ దోస్తులందరికీ నమస్తేనండి, అందరికీ శుభోదయం. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఈరోజు మా పెళ్లి రోజు అండి. 29 సంవత్సరాలు నిండిపోయినాయి మా పెళ్ళయి. ఇంతవరకు సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా అయితే ఉన్నాము. ఇక ముందు ముందు ఎలా ఏం జరుగుతుందో తెలియదు. అందుకే ఫ్రెండ్స్ ఈ సంవత్సరం సెలబ్రేషన్ అయితే ఏం చేయలేదు. ఎందుకంటే మా అత్తగారు మాకు దూరమై 4వ నెల అవుతుంది. అలాగే మా పెద్దమ్మాయి మా దగ్గర లేదు, హైదరాబాద్లో ఉంటుంది కాబట్టి మాకు ఇంట్రెస్ట్ లేదు ఏం చేయాలన్నా కూడా. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని చూసుకుంటూ మనం సరదాగా ఉండొచ్చు, ఏదైనా చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. మా అత్తగారు లేకపోవడం, అలాగే మా పెద్దమ్మాయి మా దగ్గర లేకపోవడం, ఏం చేయలేని పరిస్థితి అన్నమాట. అందుకు ఇవాళ సడన్గా మా ఫ్రెండ్స్ ఒక ఐదుగురు వచ్చేసి మాకు కరెంట్తో షాక్ ఇచ్చినట్టు షాక్ ఇచ్చారు. సర్ప్రైజ్గా కేక్ పట్టుకొచ్చి కేక్ కోయడం జరిగింది. కొంచెం మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కేక్ కట్ చేయడం జరిగింది. ఓకే, మా ఫ్రెండ్స్ అందరికీ ధన్యవాదాలు. ఓకేనా, thank you. ఒక చిన్న వీడియో చేశాను, సో చూడండి మా ఫ్రెండ్స్తో.
అర్థం కాలేదు.
వచ్చితే ఇక్కడ వెలిగితే వెలిగిద్దాను, ఇట్లా పైకి వస్తుంది.
బ్రో, నీకు అర్ధరాత్రి నేను డిస్టర్బ్ చేశా.
ఇప్పుడు నైటా?
నారాజు పోకపోతే కారు ఒకటి వెన్స్ కారు ఉండేది మనం.
ఉండేదా? అవును అవును అవును.
ఆల్రెడీ అన్నీ అయిపోయినాయి అప్పుడే. అన్న తీసుకో.
కోసం వీళ్ళ
టూర్లు అంతే.
అది క్యాండిల్ వెలిగి ఇచ్చినప్పుడు ఆ ఫ్యాన్ బంద్ చేద్దాం కానీ అది తీసే, కవర్ తీసే.
పోతే ఇప్పుడే పోయి రావాలి ఇక.
తీసేయాలి, తీయకపోతే
విన్సన్ విన్సన్ నెక్స్ట్, ఇది నెక్స్ట్ కదా.
నెక్స్ట్
మనం నెక్స్ట్
అదే.
అలా బుక్ చేసి వేరే.
ఉన్నది.
నాకు ఈ అమ్మలాంటి కాదు కాబట్టి బయటకు కావాలి.
అయితే నల్లం తెద్దాం అనుకున్నా కానీ బాగోదని చెప్పారు. పైన పెట్టు.
ఆ మాషులతో నువ్వు తర్వాత పెట్టుకో కింద.
ఇది ఇట్లా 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 స్పార్క్ అయినప్పుడు వీడియో తీయాలి నువ్వు.
తీద్దాం, ఫ్యాన్ బంద్ చేద్దాం.
బంద్ చేద్దాం, బంద్ చేయాలి. చూపి పెట్టాను. చప్పట్లు.
Thank you.
ఇది కూడా బాగా తుసు తుసే వచ్చినాయి అన్న అట్లా తయారైతే.
అన్న, దగ్గర ఎలా ఉందన్న?
ఆ వీడియో తీస్తున్నావుగా అన్నలు వాళ్ళిద్దరు తీస్తున్నా. పిల్లలు ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి. అది కూడా డూప్లికేట్ వచ్చేస్తుంది.
కడియాను.
హ్యాపీ యానివర్సరీ అన్నయ్య.
బ్రో, హ్యాపీ యానివర్సరీ చెప్పండి.
దగ్గొస్తుంది అన్నాడని కొద్దిగా పెట్టాల్సి వస్తుంది.
ఇది ఎందుకు పెడతాను తెలుసా? దగ్గర ఎక్కువ.
Thank you.
అందులో గ్రూప్ ఫోటో చూద్దాం.
ఒకసారి అందరూ గ్రూప్ ఫోటో. ఆ రోజు కలుసుకున్నాం, మళ్ళీ ఇవాళ కలుసుకుంటున్నాం.
ఓకే.
ఓకేనా?
ఓకే.
భలే పరిస్థితి.
ఎవరు? అక్కడే కాలు పెట్టుకుంటాడు.
నేను అందుకోసం ఆపని చెప్పినా, నాకు గుర్తున్నది కానీ ఈ ప్రోగ్రామ్ ఉంటుంది అనుకోలేదు. ప్రశాంత్ అన్నాక.
Thank you Raja.
Thank you Raja.
అందరు మా అన్నకే పెడతారు, మరి మా వదిన కూర పెట్టరా నా కేకు?
మరి సిగ్గా బాబా.
అన్న పెట్టింది చాలు ఇక, అన్న
ఆ?
నాకు వద్దులే,
పెట్టింది.
అన్నం పెట్టిండుగా.
ఆయనే తినని.
కొంచెం కొంచెం
అన్న కేక్ మొత్తం నువ్వే తిను, రేపు డ్యూటీకి మానే.
రే నువ్వు ఒక్కొక్కరు నువ్వే పెడతా ఉండరా.
చాలు చాలు. మా రౌండ్ అయిపోయినాక మీకు రౌండ్ పెట్టు.
హ్యాపీ యానివర్సరీ బ్రో. వదిలే పుట్టినరోజు శుభాకాంక్షలు వదిలే.
Thank you.
ఇక్కడ పప్పు వస్తుంది, నీకు చేయగలుగుకోవచ్చు ఇక్కడ.
ఓకే.
బ్రో కొంచెం ఎక్కువ.
పెళ్లి రోజు శుభాకాంక్షలు అన్నగారు,
పప్పు వస్తుంది.
Thank you bro.
వదిన గారు.
వస్తుందా?
సత్యపండి ఇటు చూడండి.
కళ్ళు వచ్చి.
ఓకే.
ఇక మీరు రండి అన్న, నేను పెడతా.
మీరు తిందాంలే, తిందాంలే.
తిన్నాక తర్వాత.
నన్ను.